Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Venkaiah Swamy గుడి వీధి ఎదురు, విశ్వనాథపురం, పొదిలి. మా వద్ద అన్ని రకాల బ్రాండ్స్కు చెందిన బియ్యం సరసమైన ధరలకు లభించును. పూర్తి వివరాలకు proprietor D Balaeswar Reddy cell phone నెంబర్లు double nine one double two eight nine seven double zero, eight nine one nine seven two four three one nine నెంబర్లకు సంప్రదించండి. Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Viswanathapuram, Podili.
Podili పట్టణంలోని జనసేన పార్టీ నాయకులు శ్రావణి వెంకటేశ్వర్లు కార్యాలయం నందు మార్కాపురం నియోజకవర్గ సమన్వయకర్త ఇమ్మడి కాశీనాథ్ కార్యకర్తలతో సమావేశమయ్యారు. వెలుగొండ ప్రాజెక్టు పనులు వేగవంతంగా జరుగుతున్నాయని, ఎన్నికల ముందు ఇచ్చిన మాటకు కట్టుబడి అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో అభివృద్ధి పనులు వేగవంతంగా జరుగుతున్నాయని, త్వరలోనే శ్రావణి వెంకటేశ్వర్లుకు కీలకమైన పదవి దక్కుతుందని ఇమ్మడి కాశీనాథ్ అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వెంకటేశ్వర్లు అయితే మనకు లాస్ట్ టైం మీరు కంటెస్ట్ చేసినప్పుడు కూడా ఇక్కడే ఆఫీస్.
పాత్రికేయ మిత్రులు నమస్కారాలు. మరి ఈరోజు ఒంగోలు పోతు మార్గ మధ్యంలో మా నాయకులు శ్రావణి వెంకటేశ్వర ఆహ్వానం మేరకు పొదిలి రావడం జరిగింది. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం యొక్క ప్రాంత పరిస్థితి చూస్తుంటే మాకు ముఖ్యమైన సమస్య జిల్లా కావటం ఒకటి, అట్లాగే వెలుగొండ ప్రాజెక్టు. వెలుగొండ ప్రాజెక్టు పరిస్థితులు అయితే ఇప్పుడు చాలా వేగంగా పరిగెడతా ఉన్నాయి. ఇందాక కూడా ఎంపీ గారు బాగుంట దగ్గర సమీక్షా సమావేశం జరిగింది. మరి వెలుగొండ ప్రాజెక్టు మీద చాలా త్వరితగతంగా అన్ని చర్యలు చేస్తున్నారు. పాత ప్యాకేజ్ సంబంధించి Veligonda are and R package సంబంధించి ఇటీవల కాలంలో కొన్ని గ్రామాల ప్రజలకు కూడా పూర్తి స్థాయి అమౌంట్ పట్టడం జరిగింది, ప్యాకేజ్ క్లియర్ అవ్వడం జరిగింది. ఇంకా కొన్ని గ్రామాలు మిగిలి ఉన్నాయి, అవి కూడా ఒక కూటమి ప్రభుత్వంలో త్వరిత త్వరితగతిన చేసే అవకాశాలు కనపడతా ఉన్నాయి. అట్లా జిల్లా విషయంలో కూడా మన చంద్రబాబు గారు పర్యటన స్పష్టంగా చెప్పారు. కాకుంటే జిల్లా కావాల్సిన మౌలిక సదుపాయాలు అన్నీ చూసుకొని ఒక ఆరు నెలలు లేదా ఒక సంవత్సరం లోపలే పూర్తి స్థాయిలో జిల్లాను చేపట్టే ప్రక్రియ చేపడతారని మనం చేస్తూ ఉన్నాం. అట్లాగే మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని ఈరోజు మీరు గమనించినట్టయితే ఒక డిప్యూటీ సీఎంకు సీఎం అనగానే పవన్ కళ్యాణ్ గుర్తొచ్చే విధంగా దేశానికి ఆదర్శప్రాయుడయ్యాడు. మాట ఇస్తే ఎట్టి పరిస్థితుల్లో మాట తప్పని పరిస్థితి. ఇటీవల కాలంలో మీరు గమనిస్తే గిరిజనుల పట్ల వారు ఎలక్షన్లప్పుడు ఏమేమి వాగ్దానం చేశారో అవన్నీ కూడా ఇప్పుడు అల్లూరి మన్యం జిల్లా ఆ ప్రాంతం వరకు ఆ ప్రాంతం అంతా చూస్తే బ్రహ్మాండంగా అక్కడ పల్లెలకు వెళ్ళి వాళ్ళందరి గతంలో హామీ ఇచ్చారు, అవన్నీ నెరవేరుస్తూ దాదాపు ఆ ఏరియాలో రెండు వేల కిలోమీటర్ల రోడ్లు నిర్మించడం జరిగింది. మరి ఇంత త్వరితగతిన పంచాయతీరాజ్ శాఖలో బ్రహ్మాండంగా వారి డెవలప్మెంట్ జరుగుతూ ఉంది. అందరూ కూడా ప్రజలు హర్షిస్తూ ఉన్నారు. పార్టీ వర్గాలు అయితే చాలా ఆనందకరమైన భావనలో ఉన్నారు. ఒక మంచి లీడర్, ఇటువంటి లీడర్ నీడలో ఇటువంటి లీడర్ వెంట మేము పనిచేయడం మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ముందు ముందు రోజుల్లో ఈ రాష్ట్ర భవిష్యత్ అభివృద్ధి దిశానిర్దేశం కూటమి ప్రభుత్వం తరఫున చంద్రబాబు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి బ్రహ్మాండంగా ముందుకు తీసుకుపోతా నమ్ముతూ మరి ఈ సమావేశం చేసిన స్నేహితులందరికీ, పార్టీ కార్యకర్తలందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.